పిండితో స్నానం ఆచరిస్తూ ఉన్నప్పుడు పసుపు నలుగు పిండి అంతా కలిసి ఉన్నటువంటి ఆ పదార్థంతో గణపతుల వారిని తయారు చేయడము జరుగుతుంది. ఇక్కడ గమని ఆ విధంగా తయారు చేసి ఆయన చేతికి ఒక కర్రనిచ్చి కాపలా ఉండమని చెప్పుంటారు. పరమశివుల వారు రావడము, ఈయన అడ్డగించడము, విషయం తెలియక ఆయన శిరచ్ఛేదం చేయడము, అమ్మవారు మహాక్రోధంతో ప్రళయాన్ని సృష్టించడము, బ్రహ్మదేవుల వారు, విష్ణుమూర్తుల వారు, ఇంద్రాది దేవతలందరూ కూడా వచ్చి లోకాలని రక్షించండి అనేసి వేడుకోవడము, పరమశివుల వారు కూడా తెలియక ఇలా పొరపాటు జరిగింది కాబట్టి అనుగ్రహించమనేసి వాళ్ళందరినీ అనుగ్రహించమని చెప్పడము. అమ్మవారు ఏ విధంగా ప్రసన్నులై ఉన్నారు అంటే, ఆయనకి అందరూ పూజలు చేసినట్లయితే, గణాధ్యక్ష పదవిని ఇచ్చినట్లయితే అగ్రపూజ ఆయనకే చేసే విధంగా అయితే శాంతిస్తాను అని చెప్పుంటారు. తరువాత ఉత్తర దిక్కున ఉన్నటువంటి గజం యొక్క ఏనుగు యొక్క శిరస్సుని తీసుకొని వచ్చి ఆయనకి మొండెమునకి తగిలించడము, తరువాత పరమశివుల వారు మంత్ర అభిషిక్తంతో పునరుజ్జీవితిని చేయడము జరుగుతుంది.
తరువాత మనందరికీ తెలిసిన విషయము, గణపతుల వారు అగ్రపూజ పొందడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఎవరికైనా ఎప్పుడైనా త్రిమూర్తులు కూడా చెప్పి ఉన్నారు మనకి శివ మహాపురాణంలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో కూడా చెప్పి ఉన్నటువంటి విషయం అన్నమాట. ఎప్పుడైనా మనం ఏ కార్యము తలపెట్టినా, ఏ పూజ చేసినా గణపతుల వారిని పూజించకుండా, స్మరించకుండా ఏ దేవతలని పూజించినా అది సఫలము కాదు, సంపూర్ణము కూడా కాదని చెప్పున్నారు. ఇది ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు త్రిమూర్తులే కూడా చెప్పి ఉన్నారనమాట. దేవతలందరూ కూడా అంగీకరించి ఉన్నటువంటి విషయం ఇది. తరువాత వచ్చేసి తల్లిదండ్రుల పట్ల ఆయనకు ఉన్నటువంటి భావన ఎంత ఉన్నతమైంది చూడండి. తల్లి ఆజ్ఞ కోసం ప్రాణం పోతుందని తెలిసినా కూడా అమ్మగారు చెప్పారు, ఎవరిని లోపలికి వెళ్ళనివ్వను. సాక్షాత్తు పరమశివుల వారే వచ్చినా కూడా వెళ్ళనివ్వలేదు. గణాలందరూ వస్తారు, మహాయుద్ధం జరుగుతుందన్నమాట అక్కడ. చివరి వరకు ఆయన ప్రాణం పోయే వరకు కూడా యుద్ధం చేసి ఉన్నారు ఆయన. ఎందుకోసం అంటే తల్లి మాట కోసం. తరువాత పరమశివుల వారు తండ్రి అని తెలుసుకున్న తరువాత తండ్రి ఇలా చేశారు కదా, శిరచ్ఛేదం చేశారు కదా అన్న భావన ఆయనకి లేదు. నేను తెలియక ప్రవర్తించి ఉన్నాను, క్షమించండి అనేసి పాద నమస్కారము చేస్తారు. ఎంత ఉన్నతమైన విషయం చూడండి. తల్లిదండ్రుల పట్ల ఎటువంటి భావన కలిగి ఉండాలి అన్నటువంటిది గణపతుల వారు మనకి నేర్పించి ఉన్నారు. మీరు గణపతి అథర్వ శీర్షం ఉపనిషత్తు అన్నది విని ఉంటారు. గణపతి అథర్వ శీర్షం అన్నటువంటి దానిలో గణపతుల వారిని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా చెప్పడం జరిగింది. త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి, మీరు సాక్షాత్తు బ్రహ్మస్వరూపులై ఉన్నారు. త్వం గుణత్రయాతీతః, మీరు సత్వరజ తమో గుణాలకి అతీతులై ఉన్నారు. త్వం శరీరత్రయాతీతః, స్థూల సూక్ష్మ కారణ శరీరాల కంటే మీరు వేరై ఉన్నటువంటి వారు. త్వం అవస్థాత్రయాతీతః, మీరు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల కంటే వేరై ఉన్నటువంటి వారు, చతుర్థ అవస్థని కలిగి ఉన్నటువంటి వారు. సాక్షాత్తు సచ్చిదానంద స్వరూపమై ఉన్నటువంటి వారు మీరు. మీ నుంచే జగత్తు రావడము, నిలిచి ఉండడము, లయం కావడం కూడా మీలోనే జరుగుతూ ఉంది అని చెప్పున్నారు. అప్పుడు గణపతుల వారు ఎవరు? ఇంకొక విషయం, పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణము మన హిమాలయాల్లో చాలా వైభవోపేతంగా జరిగింది. ఇప్పటికీ ఆ కళ్యాణం జరిగిన ప్రదేశం కూడా ఉంది. మన చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు ఇక్కడికి దగ్గరలో ఉందని కూడా చెప్పి ఉన్నారు. హిమాలయాల్లో చాలా పుణ్య ప్రదేశాలన్నీ ఉన్నాయి. సాక్షాత్తు భగవంతుడు నడయాడినటువంటి ప్రదేశాలు. పార్వతీ పరమేశ్వరుల వారి కళ్యాణం జరిగేటప్పుడు ముందుగా పూజ చేయాల్సి ఉంటుంది కదా. ఎవరికి పూజ చేయాలి? గణపతి పూజ చేయాలి. మరి గణపతి పూజ చేశారా చేయలేదా?
అంటే చేశారు. ఎవరికి పూజ చేశారు? గణపతుల వారికి పూజ చేశారు. మరి గణపతుల వారు అంతకు ముందే ఉన్నారా, తర్వాత వచ్చారా? ఎప్పుడు ఆలోచించలేదు కదా. ఇంతకీ అంతకుముందు ఉన్నారంటారా, తర్వాత వచ్చారంటారా? రెండు సత్యమే. సనాతనమైనటువంటి దైవ స్వరూపాలు ఎప్పుడూ ఉన్నారు. వారి అంశ స్వరూపాలుగా అవతారమూర్తులుగా తరువాత యుగాలలో కల్పాలలో కల్పభేదాన్ని అనుసరించి వ్యక్తం కావడము, అవతరించడము జరుగుతూ ఉంది. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము నారాయణ భగవానుడు ఎప్పుడూ ఉన్నారు. రాముల వారిగా కృష్ణుల వారిగా అవతరించడము జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ నాలుగు మహాయుగాలు అయిపోయిన తర్వాత మళ్ళీ యుగాలన్నీ గడుస్తూ ఉన్నప్పుడు బ్రహ్మదేవుల వారికి ఒక్క పగలు అయిపోయేసరికి మనకు వెయ్యి మహాయుగాలు అయిపోయి ఉంటాయి. ఆయనకి రాత్రి అయ్యేసరికి మళ్ళీ వెయ్యి మహాయుగాలు అయిపోయి ఉంటాయి. ప్రళయం వస్తుంది, మళ్ళీ సృష్టి జరుగుతూనే ఉంటుంది. ఇలా కల్పాలన్నీ గడిచిపోయేసరికి యుగాల్లో మార్పు వస్తూ ఉంటుంది, మళ్ళీ అవతారాలు అన్నటువంటివి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ గణపతుల వారు పరబ్రహ్మ స్వరూపంగా సనాతన దైవంగా ఎప్పటికీ ఉన్నారు. ఆయన్నే పూజించడము జరుగుతుంది. లేకపోతే పార్వతీ పరమేశ్వరులు కూడా ఎలా పూజించే ఉంటారు? మరి తరువాత ఎలా వ్యక్తమై ఉన్నారు అంటే పార్వతీ మాత యొక్క పుత్రుడిగా, పరమశివుల వారి పుత్రుడిగా తరువాత ఆ రూపంలో అవతరించడము జరిగింది. ఆయన కావలసిన వాళ్ళందరినీ పిలిచి పరమశివుల వారి దగ్గరికి వెళ్తారనమాట. ఆయన సఖుడు కదా, స్నేహితుడు. కుబేర్ల వారు పరమశివుల వారు మంచి స్నేహితులు అన్నమాట. ఆ స్నేహధర్మం కోసమే ఆయనకి కుబేర పదవిని కూడా ఇచ్చి ఉంటారు పరమశివుల వారు. మహా ఐశ్వర్య సంపన్నుని చేసి ఉంటారు. ఇక్కడ పరమశివుల వారి దగ్గరికి వచ్చి ఆయన్ని రమ్మంటారనమాట. ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలని చెప్పినప్పుడు పరమశివుల వారు సర్వజ్ఞులై ఉన్నటువంటి వారు, సఖుడు భక్తుడై ఉన్నారు కదా, ఆయనలో ఇసుమంత అహంకారం అన్నది వచ్చింది, కనపడుతోంది అనమాట. భగవంతుడు గుర్తించగలుగుతారు. అందుకు ఆయన ఏం చేస్తారంటే, ఆ కుబేరా, నేను కొంచెం సాధనలో ధ్యానంలో ఉంటూ ఉన్నాను, మా అబ్బాయి వస్తాడు. మా అబ్బాయి ఎవరు? గణేశుడు. ఇద్దరున్నారు కదా, మా అబ్బాయి వస్తాడు, మా అబ్బాయిని తీసుకెళ్ళండి అని అంటారు. గణపతుల వారు ఆయనతో పాటు వెళ్తారు, చేయి పట్టుకొని తీసుకొని వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆడంబరంగా వైభవపేతంగా అన్నీ కూడా ఏర్పాట్లు చేసి అందరినీ పిలిచి అన్నీ కూడా ఆహార పదార్థాలన్నీ సమర్పిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. వస్త్రాలు, తర్వాత ఆభరణాలు, ఆహార పదార్థాలు అందరికీ అన్నీ పెట్టడము, దానం చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఎంత గొప్పవారు కదా కుబేర్ల వారు అంటూ ఉంటే ఈయన ఇంకొంచెము ఇంకొంచెం పొంగిపోతూ ఉన్నారన్నమాట. అసలు జ్ఞానం ఉంటే ఇవేవి దగ్గరికి కూడా రాకుండా ఉంటాయి. అజ్ఞానంలో ఉన్నప్పుడే కదా మనిషి ఇలా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. ఆయన అలా పొంగిపోతూ ఉంటారు. మరి గణపతుల వారికి తినడానికి ఏర్పాటు చేయాల్సిన సమయం వస్తుందన్నమాట. మన గణపతుల వారు తిండిలో చాలా బాగా తినేటువంటి వారు. ఆయన వచ్చేసి తినడానికే కూర్చుంటారనమాట. మామూలుగా మిగతా వాళ్ళకి పెట్టినట్లుగా తీసుకొచ్చి పెడతారు, వడ్డిస్తారు, వెంటనే తినేస్తారనమాట. ఆకలి తీరలేదు ఆయనకి. మళ్ళీ చూస్తారు, ఉన్నదేమో అంతే బొజ్జగనపై చిన్నగా ఉన్నారు. మా అబ్బాయిని తీసుకెళ్ళమని పంపించారు కదా, చిన్న బాబు వచ్చాడు ఏదో కొంత తినేసి వెళ్తారులే అనుకున్నారు. ఎవరు? కుబేర్ల వారు అనమాట. అది అయిపోయింది, మళ్ళీ పెట్టమంటారు, తీసుకురమ్మని ఉంటారు, తీసుకొస్తూనే ఉంటారు. సేవకులకి ఆ అలసట వస్తూ ఉంటుంది. ఏంటి, ఒకదాని తర్వాత ఒకటి పల్లీలన్నీ తీసుకొస్తున్నారు, పెడుతున్నారు, ఆహార పదార్థాలు ఎన్నెన్ని పెట్టినా కూడా స్వాహా అయిపోతుంది. అసలు ఒకానొక దశలో ఏమవుతుందంటే వాళ్ళు వంటగదిలోనికి వెళ్ళి తీసుకొని వచ్చే లోపే ఇవి అయిపోతున్నాయన్నమాట. అంతటితో అయిపోలేదు, ఆయనకి తినే కొద్దీ ఇంకా ఆకలి పెరిగిపోతూ ఉందన్నమాట. ఇంకా తీసుకురండి, ఇంకా తీసుకురండి అంటూనే ఉంటారు. వాళ్ళు తీసుకురావడం లేట్ అవుతుందని ఆయనే వెళ్ళిపోతారు. వెళ్ళేసి అక్కడ ఉన్నవన్నీ కూడా తినేస్తారు. ఆశ్చర్యం కలుగుతుంది. ఆయనకి చెప్తారు కుబేర్ల వారికి, ఎవరో ఒక బాలకుడు వచ్చారు మీతో పాటి, ఆయన అన్నీ తినేస్తున్నారు, ఎన్ని పెట్టినా సరిపోవట్లేదంటే, ఆ బాలకుడు ఎంత తింటారు, ఏంటి మీరు ఇలా చెప్తున్నారు, మనకి తిండికి కరువా ఏంటి, సంపదల కరువా, ఇంకా పెట్టండి, ఇంకా చేయండి, ఎక్కడెక్కడున్నా తీసుకురండి అన్న. అన్నీ కూడా స్వాహా అయిపోతున్నాయి. అంతేకాదు, మీరు పెడతారా లేకపోతే అనేసి ఎక్కడ ఏది కనపస్తే వాటన్నింటినీ కూడా మింగేస్తున్నారు, తినేస్తున్నారు. ఇంకాసేపు అలాగే ఉంటే ఎవరు కనపడితే వాళ్ళని కూడా స్వాహా చేస్తారేమో అని భయం వేస్తుంది అనమాట. వాళ్ళందరూ దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడిపోయి దూర దూరంగా పారిపోతూ ఉంటారు. ఆ కుబేర్ల వారు పిలుస్తున్నా ఒక్కరు కూడా పలికే వాళ్ళు కూడా లేరు. ఆ కుబేర్ల వారికి ఆశ్చర్యం కలిగి భయం వేసి, ఇదేంటి నా సంపద ఏంటి మొత్తం ఒక్కసారిగా ఈయన అంతా కూడా మింగేసేలాగా ఉన్నారు, ఈయన ఆకలి తీర్చడము నా వల్ల అయ్యేటువంటిది కాదు కదా అనేసి పరిగెట్టి పరిగెట్టి పరమశివుల వారి దగ్గరికి వెళ్తారనమాట. ఆపసోపాలు పడుతూ కుబేర్ల వారు వస్తుంటే అంటే ఏదో ఉత్సాహంతో బాగా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్తారనుకున్నారు. ఇక్కడ వచ్చేసి మహాశివ మహాశివ సదాశివ పాహిమాం రక్షమాం అనేసి వస్తారనమాట. ఏంటి కుబేరా, ఏంటి కుబేరా, ఏం జరిగింది అంటే, ఓ మహానుభావ స్వామి, నా అజ్ఞానాన్ని మన్నించండి, నేనేదో గొప్పగా సంపద కలిగి ఉన్నాను, అందరికీ అన్నీ పెట్టగలను అనుకున్నాను, అసలు మొత్తం నావన్నీ కలిపి మీ అబ్బాయి తినడానికి కూడా సరిపోయేలాగా లేవు, ఆయన ఆకలి తీర్చడము మా వల్ల కావడం లేదు, ఇంకా ఇంకా తింటూనే ఉన్నారు, అనుగ్రహించండి ప్రభో, లేకపోతే మేము మా సామ్రాజ్యం మొత్తం కూడా స్వాహా అయిపోయేలాగా ఉన్నాము అన్నప్పుడు పరమశివుల వారు ఒక చిరు మందహాసం చేసి, అవునా కుబేరా అంటే ఇప్పుడు తెలిసొచ్చిందా అని చెప్పడం ఇండైరెక్ట్గా అనమాట అన్నమాట. అవునా కుబేరా అంటూ భగవంతుడు పిడికితో అటుకులతో కూడిన అన్నం లాంటి ముద్దని ఆయన చేతిలో పెడతారు. ఇది తీసుకెళ్ళి మా అబ్బాయికి పెట్టండి అని చెప్తారు. మహాప్రసాదం అనేసి ఆయన తీసుకొని వెళ్ళి అప్పటికి ఈయన వీర విహారము చేస్తూ ఉన్నారనమాట. ఓ గణపతి గణపతి దేవా, ఇదిగోండి మీ నాన్నగారు పంపించారు, ఇది తినండి అనేసి ఇది పెడతారు. శాంతి శాంతి శాంతి. అప్పుడు ఆయన ఆకలి తీరుతుందన్నమాట. అప్పటికన్నీ తినేస్తున్నారు కదా బాగా. ఇప్పుడు మళ్ళీ కుబేర్ల వారు వదిలిపెట్టడానికి వెళ్ళాలి కదా, భయపడుతూ వచ్చేటప్పుడు ఏమనుకొని వచ్చారు, అబ్బాయి చిన్న అబ్బాయి వస్తున్నాడులే, ఏదో కొంచెం తినేసి వెళ్తారు తీసుకెళ్తారు అట్లా అనుకున్నారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా భక్తితో వినయంతో గౌరవంతో, ముందు అహంకారం ఉంది కదా, అది పటాపంచలై పోయిందనమాట. ఈ విధంగా గణపతుల వారు కుబేరుల వారి అహంకారాన్ని కూడా తొలగించడం జరిగింది. ఆయన అహంకారం కాదు, జీవుల్లో మనలో ఉండేటువంటి అహంకారం కూడా భగవంతుడు తొలగించునుగాక. తిరిగి ఈ శుభప్రదమైనటువంటి రోజున ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో అందరం కూడా భక్తితో శ్రద్ధతో గణేష మహారాజుల వారిని భగవంతుల వారిని పూజించి ఆరాధించడం జరుగుతూ ఉంది. ఆ సిద్ధి వినాయక స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణములు మనందరి మీద సంపూర్ణంగా వర్షించాలి అనేసి ప్రార్థిస్తూ ఉన్నాము. బోలియే శ్రీ సిద్ధి వినాయక స్వామికి జై. అయినటువంటి ఆనందం కావాలా లేకపోతే టెంపరరీ తాత్కాలిక ఆనందం కావాలంటే అందరము ఒకే మాట చెప్తాం. ఏమని చెప్తాము? శాశ్వతమైన ఆనందం, పర్మనెంట్ హ్యాపీనెస్ కావాలనేసి అందరం కూడా కోరుకుంటాము. మరి మనము పొందాలనుకునేటువంటి శాశ్వత ఆనందము ఎక్కడ లభిస్తుంది? ప్రాపంచికంగా మనం చూసినట్లయితే ఆనందం అన్నటువంటిది, సుఖం అన్నటువంటిది అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంది, కానీ దుఃఖ మిశ్రితమై ఉంది. దుఃఖం కూడా కలుగుతూ ఉంది కదా. ఇంకా కొంతమందిని అడిగినట్లయితే వెంటనే ఏం చెప్తారంటే ఆనందం కంటే దుఃఖమే అధికంగా ఉంది అని కూడా చెప్తూ ఉంటాం. మరి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందాలంటే ఏం చెయ్యాలి అన్నప్పుడు మనకి శాస్త్రాలలో అనేక విధాలైనటువంటి సాధనల గురించి చెప్పడం జరిగింది. వాటిల్లో భాగంగానే మనము భగవంతుణ్ణి ఆరాధించడం కూడా జరుగుతూ ఉంది. మరి పరమాత్మ స్వరూపాన్ని ఎలా పొందాలి, శాశ్వత ఆనందాన్ని ఎలా పొందాలి? ఈ శాశ్వత ఆనందాన్ని మరొక మాటలో చెప్పాలంటే మోక్షము అని అంటారు. మనం జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం, శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.
ॐ గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. అందరము కూడా ఆ పరమాత్మ స్వరూపాన్ని ధ్యానిద్దాము.